హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అలాగే అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, తల్లి ఆలోచించకుండా ఈ అరటి చెట్టును తాకు, నువ్వు ఊహించని ఐశ్వర్యాన్ని పొందుతున్నావు బిడ్డ, నాపై నమ్మకంతో రెండు నిమిషాలు విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారో ఆయన మాటలతోనే వింటావు. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు నా మీద నమ్మకంతో ఈ అరటి చెట్టును తాకు తల్లి. ఈ అరటి చెట్టు ఏ విధంగా అయితే పచ్చగా ఉందో పచ్చని శుభకార్యాల్లో వాడే ఈ పచ్చని చెట్టులాగానే నీ జీవితం కూడా ఉంటుంది బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇక నుంచి నీ జీవితం మొత్తం కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. నీ జీవితానికి ఎంతో అవసరమైనది నీ బాబా నీకు చెప్పడానికే వచ్చాడమ్మా. ఈ అరటి చెట్టు ఏ శుభకార్యాలకైనా సరే గృహప్రవేశానికి, పెళ్ళిళ్ళకి ముందుగా మనం ఒక పచ్చటి మామిడాకులతో కానీ అరటి చెట్లు కానీ నిలబెట్టి ఒక పూజ అనేది స్టార్ట్ చేస్తాము. అలాగే ఒక ద్వారాన్ని మనం నిర్మిస్తాము. అలాగే మన ప్రతి వాళ్ళ పెళ్లి పందిట్ల దేవతలందరూ కొలువై ఉండాలని పచ్చని తోరణంగా మనం తయారు చేస్తాము. కాబట్టి మన జీవితం కూడా పచ్చని తోరణంలాగా పచ్చటి అరటి చెట్టులాగా ఉండాలంటే మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటో చూద్దాము. బిడ్డ, నువ్వు ఏం కావాలని నీ మనసులో కోరుకుంటున్నావో ఆ కోరికను ఇప్పుడే ఈ క్షణమే నీ చేతికి రావాలని ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. నీ ఇంట్లో నువ్వు ఎదురు చూసేలాగా జరుగుతుంది. మళ్ళీ మీ ఇంట్లో ప్రతి శుభకార్యం కూడా నా ఆశీర్వాదంతోనే తీర్చగలుగుతుంది బిడ్డ. నువ్వు ఎదురు చూసేలాగా నేనే జరిపిస్తానమ్మా. నా ఆశీర్వాదం వల్ల నీ గురువారం రోజు తప్పకుండా మీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే నీ మనసులో ఒక కోరికను తలుచుకొని నా దగ్గర ప్రార్థన పెట్టావు. ఆ ప్రార్థన తప్పకుండా నీకు అందిస్తాను బిడ్డ. ఏ విషయమైనా సరే మనసులో దాక్కోకుండా నాతో చెప్పుకో బిడ్డ. ఏ విషయమైనా సరే నీ మనసులో నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నువ్వు అనుకున్న విధానంగానే జరుగుతాయి. ఏం జరగాలని అనుకుంటున్నావో అది జరిగి తీరుతుంది బిడ్డ. నీ కోరిక తీరాలంటే తప్పకుండా కష్టపడితేనే ఆ కోరిక తీరుతుంది. కష్టపడకపోతే నువ్వు అనుకున్నది ఏది వస్తుంది బిడ్డ. నువ్వు తలిచావంటే ప్రతిదీ కూడా కష్టపడితేనే నీకు వస్తుంది. అదే విధానంగా నువ్వు కష్టానికి అలవాటు పడతావు బిడ్డ. ఆ సందర్భం అనేది నీకు ఏర్పడుతుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి తల్లి. నీకున్న అన్ని విషయాలు కూడా బాగా ఉండేలాగా చూసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలతో నీ మాటల్ని మాత్రమే మాట్లాడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచన కష్టం అనే మాటకు దూరంగా ఉండు బిడ్డ. కష్టం అనే మాటను నీ నోటి వెంట రాకూడదు.
నా దగ్గర నీకు కష్టం కష్టపడకపోతే నువ్వు అనుకున్నది ఎలా వస్తుంది బిడ్డ? నువ్వు తలిచావంటే ప్రతిదీ కూడా కష్టపడితేనే నీకు వస్తుంది. అదే విధానంగా నువ్వు కష్టానికి అలవాటు పడతావు బిడ్డ. ఆ సందర్భం అనేది నీకు ఏర్పడుతుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి తల్లి. నీకున్న అన్ని విషయాలను కూడా బాగా ఉండేలాగా చూసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలతో నీ మాటలు మాత్రమే మాట్లాడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచన కష్టం అనే మాటకు దూరంగా ఉండు బిడ్డ. కష్టం అనే మాట నీ నోటి వెంట రాకూడదు. నా దగ్గర నీకు కష్టం అనేది లేకుండా అన్ని విషయాలు కూడా చేయాలనేదే నీ సాయి ఆశ బిడ్డ. ఏ కారణం చేతనైనా సరే నీ జీవితం ఇంకొకరికి అందించుకో. ఈ లోకానికి ముఖ్య అవసరం అంటే సూర్యుడు చంద్రుడే కదా. సూర్యుడు చంద్రుడు ఒకరినొకరు ఒకరి పని ఒకరికి అప్పగించుకుంటున్నారా? ఎవరు పని వారిదే కదా బిడ్డ. పగలు చేసిన పని పగలే అవుతుంది, రాత్రి చంద్రుడు అవసరం. అలాగే నీ జీవితంలో కూడా మంచి విషయాలు జరగాలని నిర్ణయించింది బిడ్డ. నేను నిర్ణయించినట్టు తప్పకుండా జరుగుతాయి. ఎదురు చూడని అద్భుతాలు కూడా నీకు జరుగుతాయి బిడ్డ. నీకు ఏ కోరిక అయితే తీర్ తీర్చాలని బాగుంటావో ఆ కోరిక జరిగేలా నేను చేస్తాను. నేను అనుకున్నది ఏది జరగటం లేదు, నేను ఏది కోరినా కూడా నాకు నెరవేరటం లేదు. ఎప్పుడు కూడా నా మనసులో కృంగిపోవద్దు తల్లి. తొందరపడాల్సిన అవసరం లేదు. తొందరపడి వెతికితే సముద్రంలో గవ్వలు దొరుకుతాయా చెప్పు? ఒట్టి పెంకలు దొరుకుతాయి. నిదానంగా వెతుకు, ముత్యాలు కూడా దొరుకుతాయి బిడ్డ. కాబట్టి ఓపిక నిదానం అనేది నీ జీవితానికి బలం. ఓపిక ఉంటే తప్పకుండా నీ జీవితానికి నువ్వు కావలసింది నువ్వు అనుకున్నది జరుగుతుంది. అలా కాకుండా నాకు ఇంకా రాలేదు, దొరకలేదు అని నీ బాబాని పదే పదే అడిగితే అది సమంజసం కాదు తల్లి. నువ్వు అవసరంలో ఉన్నావు అంటే నీకు కావలసింది ఎలా ఇవ్వగలను చెప్పు? మంచిది ఎప్పుడు కూడా ఆలస్యంగానే వస్తుందని గుర్తుంచుకో తల్లి. నువ్వు కోరింది జరగవచ్చు, కావలసింది నీకు ఉపయోగకరంగా ఉండేది ఉంటుంది. కొంచెం ఆలస్యం అవుతుంది, అప్పుడే కదా నీకు అది శాశ్వతంగా తెలుస్తుంది. నీ శాశ్వతంగా నీ దగ్గరే ఉండాలి అంటే కొన్ని కొన్ని సంతోషాలను నువ్వు అలవర్చుకుండాలి. నెమ్మదిగా ఉంటాయి బిడ్డ. అందరి దగ్గర కూడా ఆనందంగా ఉండు. దేన్నైనా సరే ఆస్వాదిస్తూ జీవించు. అప్పుడే నీకు ప్రశాంతకరమైన సంతోషకరమైన జీవితం ఉంటుంది బిడ్డ. ఎప్పుడు కూడా ఆనందంగా జీవించాలి అంటే ఎలాంటి పరిస్థితినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎప్పుడు కూడా దుగపడుతూ, కృంగిపోతూ, కృషిస్తూ, నిస్సహాయంగా, అసంతృప్తిగా ఎప్పుడు కూడా జీవించకూడదు బిడ్డ. అలా జీవిస్తే జీవితానికి అర్థమే లేదు. ఈ భూమి మీద నేను పుట్టించేందుకు ఒక కారణం ఉండే ఉంటుంది. కాబట్టి ఆ కారణం చేతనే నువ్వు జీవించి ఉన్నావనేది నీ మనసులో కూర్చుకొని నాకు ఈ భగవంతుడు ఈ భాగ్యం కలిగించాడని భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకో బిడ్డ. కష్టమైన నష్టమైనా కానీ ఎదుర్కోవడం అలవాటు చేసుకో.
నీకు ఉండేటువంటి తప్పును సరిచేసుకుని జీవించు. అప్పుడే నీకు శాశ్వతమైనటువంటి విజయం దొరుకుతుంది బిడ్డ. ఇక నుంచి నువ్వు నీ జీవితానికి ఒక నిర్ణయం తీసుకో. నీ సమస్యలు ఉన్న చిక్కులు ఎలా పొడగొట్టాలి, నీ సమస్యలకు పరిష్కారం చూపిస్తాను బిడ్డ. ఈరోజు నువ్వు ఆశగా ఎదురు చూసే రోజు. నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు కదా, ఇష్టంగా నన్ను మొక్కుతున్నావు. నా దగ్గర నీ ఆశలు, కోరికలు, నీ ఆవేదన కూడా, అంటే ఇవన్నీ రోజులు పడ్డ కష్టాలని కూడా నా దగ్గర చెప్పుకుంటున్నావు. నీ తండ్రిని కాబట్టి భరిస్తాను, నిన్ను నీ ఆవేదనను అర్థం చేసుకుంటాను. కానీ నీ ఆవేదన తీర్చాలి అంటే ఎలా బిడ్డ? వెంట వెంటనే ఏదో ఒకటి చేయాలంటే చేయలేను కదా. ఇలాంటి ఆవేదన నీకు రాకూడదు. నీకు శాశ్వతమైన పరిష్కారం ఇవ్వాలని చెప్పేసి నేను ఏం చేయాలనేది నేను వెతుక్కుంటూ ఉంటాను బిడ్డ. ఆ వెతికే క్షణంలో కాస్త ఆలస్యం అవుతుంది. నిన్ను నమ్మిన బాబా ఆలస్యం చేస్తున్నాడని చెప్పి నువ్వు తొందరపడి అపార్థం చేసుకోకు బిడ్డ. ఆలస్యం వచ్చేది అమృతమే అవుతుంది. కాబట్టి కొద్దిగా ఓపికగా ఉండి చూడు, ఎదురు చూడు. అమృతం కోసం ఆ మాత్రం ఎదురు చూడలేవా? ఎప్పుడు కూడా ఎన్ని రోజుల నుంచి పడ్డ కష్టాలన్నీ కూడా ఈ కొన్ని రోజులు ఎదురు చూస్తే తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇక నుంచి శ్రద్ధ, సబూరి అని ఆయుధాలు నీ చేతిలో పెట్టుకొని మనస్సులో నింపుకో బిడ్డ. నీ లక్ష్యం చేరి ఆనందం వైపు వెళ్తే నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండగలవు. నీ సమస్యలకు మొదటి పరిష్కారం నీ ఆలోచన. కాబట్టి ఎప్పుడు కూడా నీ ఆలోచనను అనుకూలంగా మార్చుకో. నీ ఆలోచనలు అనుకూలంగా చెయ్యు. అనడానికి సమన్వయంగా జరుగుతుంది బిడ్డ. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగానే ఉంటుంది. నీకు మంచి శుభవార్త కూడా త్వరలోనే చెవు చెవిన పడుతుంది బిడ్డ. నీ కష్టానికి ఆఖరి ఘట్టమని సంతోషం అనే గంతులు వేస్తావు తల్లి. ఇక నుంచి నీకు అన్నీ కూడా సంబరాలే. ఇక నీ బాబా చెప్తున్నాను కదా, ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నీ వెంటే ఉంటానమ్మా. ఎలాంటి ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిన్ను ధైర్యంగా నిలబడేలాగా చేస్తాను తల్లి. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీ పైన ఉంటుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాలు అందించారండి. Sai baba pilupu ద్వారా వచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.